ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు గందరగోళంగా ఉంటే మరి బెజవాడ కేంద్రంగా బెజవాడ టీడీపీలో అయోమయ పరిస్థితి నెలకొనుంది. విజయవాడ ఎంపీ కేశినేని నాని తెలుగుదేశం పార్టీతో తెగతింపులు చేసుకునే పరిస్థితికి దాదాపుగా వచ్చేసినట్టు కనిపిస్తుంది. మరి ఇంతలోనే కేశినేని నాని కుమార్తె విజయవాడలోని 11వ డివిజన్ కార్పొరేటర్ కేశినేని శ్వేత మరి సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి కార్పొరేటర్గా 11వ డివిజన్లో కార్పొరేటర్గా ఉన్నారు. 11వ డివిజన్ కార్పొరేటర్గా రాజీనామా చేయడానికి ఈరోజు విజయవాడ మేయర్ని కలిసి రాజీనామా చేసి ఆ తర్వాత టీడీపీకి రాజీనామా చేయాలని బహిరంగంగా మీడియా సమావేశంలోనే కేశినేని శ్వేత ప్రకటించారు. అంటే ఏం జరుగుతుంది విజయవాడలో? తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి కమిట్మెంట్గా ఉన్న కేశినేని నాని మరి వారి కుటుంబ సభ్యులు మరి ఈవేళ 2024 ఎన్నికల్లో మళ్ళీ కేశినేని నానికి విజయవాడ ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పిస్తారని చివరి నిమిషం వరకు చూసినప్పటికి కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కేశినేని నాని పట్ల ఆశించిన విధంగా మరి ఆయన పట్ల సానుకూలత లేకపోగా కేశినేని నాని తమ్ముడు కేశినేని చిన్నికి విజయవాడ టీడీపీ ఎంపీ టికెట్ దాదాపుగా ఖరారు చేసినట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. మరి ఇవాళ జరిగే ఈ గందరగోళమైన పరిస్థితుల్లో కేశినేని శ్వేత కార్పొరేటర్ పదవికి ఆ తర్వాత టీడీపీకి రాజీనామా చేసిన తర్వాత ఎలాంటి సంచలన ప్రకటన చేయబోతుంది, భవిష్యత్ రాజకీయం ఏంటి, భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక ఏంటి అనేది కొద్ది గంటల్లోనే తెలియజేస్తానని చెప్పి మీడియాతో చెప్పారు. మరి కేశినేని శ్వేత రాజకీయ అరంగేట్రం మరి టీడీపీ నుంచి ఇప్పుడు తాజాగా ఏ పార్టీలోకి అడుగుపెట్టబోతుంది? మరి అధికార వైసీపీ నుండి ఇప్పటికే కేశినేని కుటుంబానికి కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి ఒక సమాచారం ఉంది. మరి కేశినేని శ్వేత మరి రాజకీయ నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది? టీడీపీకి రాజీనామా చేసిన తర్వాత చాలా విషయాలు చెప్తాను, కొద్దిసేపు వెయిట్ చేయండి అని మీడియాతో కూడా కేశినేని శ్వేత అన్నారు. మరి కొద్ది గంటల్లోనే కేశినేని శ్వేత ఏ రాజకీయ పార్టీలు అడుగుపెట్టబోతుంది, ఆ తర్వాత కేశినేని నాని మరి ఆయన నిర్ణయం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? దాదాపుగా టీడీపీకి రాజీనామా చేయాలని కేశినేని నాని కూడా నిర్ణయం తీసేసుకున్నట్టు కూడా సమాచారం ఉంది. మరి ఇవాళ రేపట్లోనే విజయవాడలో టీడీపీలో ఒక బాంబు పేలే అవకాశం లేకపోలేదు. మరి టీడీపీ ముందుగానే గ్రహించి కేశినేని చిన్నికి టీడీపీ టికెట్ ఇప్పించుకుంది.
మనందరం ఊహించినట్టుగానే కేశినేని కుటుంబం మరి ఏ పార్టీలు అడుగు పెట్టబోతున్నారు అనేది కొద్ది గంటల్లో తెలియనుంది.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.